ఈ పేరుగల స్త్రీ మేషరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. నా మాట విని ఈ క్షణమే తప్పించుకోండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశివారు కొన్ని విషయాల్లో చాలా పిరికివారుగా ఉంటారు. ఇంకా అస్సలు ఎంత భయపడతారంటే చిన్నపిల్లల కన్నా దారుణంగా భయపడతారు. కొన్ని విషయాల్లో మాత్రం ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే అందరూ కూడా ఈ ధైర్యాన్ని చూసి చాలా సందర్భాల్లో మెచ్చుకుంటూ ఉంటారు. మేషరాశి వారు నిరంతరం కూడా జ్ఞానాన్ని, తాను ఎదుర్కొన్నటువంటి ఎదురు దెబ్బలు, తగిలినటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారానే నేర్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఇతరుల్లో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి వారికి కావలసిన ప్రోత్సాహం అందిస్తారు. ఎప్పుడు కూడా ఒకరి ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం లేదా ఒకరిని వెనక్కి లాగేయాలనుకోవడం అలాంటి మనస్తత్వం అయితే ఈ రాశి వారిలో కనబడదు. అలానే స్వతంత్రం ఎక్కువగా కోరుకుంటారు. అంటే తమ నిర్ణయాలు తాము తీసుకోవడం, తాము చేసే పనులకి ఎవరికి కూడా జవాబు చెప్పడం కానీ లేదా ఎవరి దగ్గరైనా పర్మిషన్లు తీసుకోవడం ఇలాంటివేమీ కూడా ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. కోపం అయితే చాలా త్వరగా వస్తుంది. వీరిలో ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే ఈ కోప్పడే తత్వమే. వీరు అవతలి వ్యక్తుల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వారి కోసం వీరి ఆనందాలు కూడా వదులుకుంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు. కానీ ఒక్కసారి కోపం వచ్చిందంటే ఇంకా అస్సలు ఆలోచించరు. అవతల వారు ఎంత ప్రేమగా ఉన్నారు, వారితో మునపటి సంబంధాలు ఏంటి, ఇవేమీ కూడా ఆలోచించకుండా వారి మీద చాలా సీరియస్ అయిపోతూ ఉంటారు. ఇదే వీరిలో మైనస్గా చెప్పుకోవచ్చు. ఊగిసలాడే స్వభావం అయితే కనిపిస్తుంది. నిర్ణయాల విషయంలో కొన్ని సందర్భాల్లో వీరు ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడతారు. కొన్ని విషయాల్లో మాత్రం ఎవరేం చెప్పినా వినకుండా తాము ఏదనుకుంటారో అదే చెయ్యాలనుకుంటారు. ఆత్మవిశ్వాసం అనేది అధికంగానే ఉంటుంది. ఎప్పుడూ కూడా తనని తాను చిన్నచూపు చేసుకోరు. తనని ఎవరైనా చిన్నచూపు చేసినా లేదా తమకి గౌరవం ఇవ్వనటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిలోకి మాత్రం అస్సలు వెళ్ళరు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా జీవితంలో ఒడిదుడుకులు, సవాళ్ళు అయితే ఖచ్చితంగా ఎదుర్కొంటారు. కొన్ని జీవితం ఇచ్చినట్టయితే కొన్ని వీరే కావాలని కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది. అయితే ఈ రాశివారు ఎక్కువగా ఇతరుల గురించి ఈ సమయంలో ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఎవరి గురించో మాట్లాడాలని లేకపోతే ఎవరితోనే ఉండాలని. కానీ అవతలి వ్యక్తి మాత్రం వీరికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వరు. కాబట్టి ఈ విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా మార్చుకోవాల్సి ఉంటుంది. మేషరాశివారు ఈ సమయంలో రంగాల వారీగా మీ ఫలితాలు చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. శారీరకంగా ఏమీ ఇబ్బందులు ఉండవు. కానీ మానసికంగా మాత్రం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది.
చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారు ఏమనుకుంటారు, లేకపోతే ఈ విషయం ఇలా జరిగితే ఏమైపోద్ది, ఇలా మీలో మీకే తెలియని టెన్షన్లు అయితే పెట్టేసుకుంటారు. ఈ స్వభావాన్ని అయితే ఖచ్చితంగా మార్చుకోండి. మీరు ఎలాంటి ఒత్తిడి లేకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఈ ఒత్తిడి కారణంగా శరీరంపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. నిద్ర లేకపోవడం, జుట్టు రాలిపోవడం, లేకపోతే శరీరంలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఇలాంటి సమస్యలు అయితే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో స్థిరత్వం కనిపిస్తుంది. మీరు చేసేటువంటి అనవసర ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీరు తెలుసుకుని వాటిని నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా చాలా వరకు కూడా కోరికలు అణుచుకుంటారు. అంటే ఎవరైనా ఏదైనా కొనుక్కుంటే అదే కొనుక్కోవాలనే ఇలాంటి పట్టుదల ఏవైతే ఉంటుందో అది చాలా వరకు తగ్గుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి విద్యార్థులు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు విద్యపై దృష్టి పెడతారని చెప్పుకోవచ్చు. అనవసర విషయాలు చాలా వరకు కూడా వదిలిపెడతారు. ముఖ్యంగా స్త్రీ పురుష వ్యామోహాలు గతంతో పోలిస్తే చాలా వరకు తగ్గుతాయి. అయితే విద్యార్థులు ఈ సమయంలో ఉన్నతమైన లక్ష్యాలు పెట్టుకుంటారు. అవి మీ శక్తిని మించే మీరు పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు అనుకున్న సమయానికన్నా మరింత రెట్టింపు సమయాన్ని అయితే మీరు ఖచ్చితంగా కష్టపడవలసి ఉంటుంది. అలానే విద్య రీత్యా మీరు చేసేటువంటి ప్రయత్నాలు కానీ లేకపోతే తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకసారి గురువుల్ని సంప్రదించుకోవడం లేదా అనుభవం కలిగిన వ్యక్తుల్ని సంప్రదించుకోవడం మంచిది. సొంత నిర్ణయాల కంటే తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాలు తీసుకున్నట్లయితే మీకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశికి సంబంధించి దంపతుల మధ్య అయితే ఒక స్త్రీ వల్ల వివాదాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక స్త్రీ మీ యొక్క దాంపత్య జీవితంలో జోక్యం చేసుకోవడం వల్ల ప్రతి చిన్నదానికి కూడా మనస్పర్ధలు ఏర్పాటు చేసుకోవడం, మీకు తెలియకుండానే దూరం అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ స్త్రీ ఎవరో గుర్తించి వెంటనే ఈ స్త్రీని అయితే మీ జీవితం నుండి బయటకు పంపించేయండి. అయితే ఈ స్త్రీ యొక్క పేరు చూసుకున్నట్లయితే కా మరియు రా అనే అక్షరాలతో స్టార్ట్ అయ్యే వ్యక్తులు ఎవరైనా మీ జీవితంలో ఉన్నట్లయితే వారిని ఒకసారి గమనించండి. వారి వల్లే మీకు వివాదాలు అయితే ఖచ్చితంగా ఉంటున్నాయి. కాబట్టి అలాంటి వ్యక్తులు దూరంగా పెట్టండి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. ప్రేమ వ్యవహారాల్లో మాత్రం మేషరాశి వారిదే కొన్ని తప్పులు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామిపై చికాకు పడిపోవడం లేదా మీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉంటారో పార్ట్నర్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం, చిన్న చిన్న వాటికి కూడా అలగడం, ఇలాంటి వాటి వల్లే ప్రేమికుల మధ్య దూరం అనేది పెరిగిపోతుంది. కాబట్టి మీరే కొంచెం తగ్గి ఓర్పుతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. అలానే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. త్వరలోనే అవన్నీ వడ్డీతో సహా వసూలవుతాయి. అయితే మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మరికొంత ఎక్కువగా కష్టపడండి. మీరు కనుక కష్టపడినట్లయితే ఖచ్చితంగా తొందరలోనే విదేశాలకైతే వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో నూతన గృహానికి కొనుగోలు కానీ లేదా గృహం మార్పులు కానీ చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల జోలికి వెళ్ళొద్దు. అలానే బెట్టింగ్లు, జోదాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ రంగాల్లో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన వారు ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి మీతో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపిస్తారు. అంతటి మంచి పేరు ప్రఖ్యాతులను అయితే సంపాదించుకుంటారు. మేషరాశి వారు ఈ సమయంలో స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో ఎప్పుడూ కూడా మీ పర్సనల్స్ కానీ మీ యొక్క జీవితానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం అస్సలు చర్చించకండి. ఈ రాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి వచ్చే రోజులు చూసుకున్నట్లయితే మంగళవారం, శుక్రవారం అలానే సోమవారం రోజులు బాగా కలిసి వస్తాయి. అదృష్ట వర్ణం ఎరుపు, రాణి రంగు అలానే తెలుపు రంగులు బాగా కలిసి వచ్చే వర్ణాలుగా చెప్పుకోవచ్చు. మంగళగ్రహం ప్రభావం అధికంగా ఉన్నప్పుడే సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మంగళగ్రహ శాంతి జపం లేదా హోమం చేయించుకోవడం శుభప్రదం. అలానే శుక్రవారం రోజు ఖచ్చితంగా ఎర్రటి వస్త్రాలు ధరించుకోవడం మంచిది. రుద్రాభిషేకం లేదా శివుడి దర్శనం మీకు మరింత అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడతాయి. ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు కూడా బాగా అనుకూలిస్తాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.